ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 3వ అధ్యాయం 9-10 వచనాలు చదువుతాను. 9-10 వచనాలు చదువుకుందాం. లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకుని ఉన్నాడు. దాని స్తంభములు వెండిమయములు, దాని పాదములు స్వర్ణమయములు, దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రముతో చేయబడిన. ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టుపనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. మళ్ళొకసారి చదువుతానండి. లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకొని ఉన్నాడు. దాని స్తంభములు వెండిమయములు, దాని పాదములు స్వర్ణమయములు, దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రముతో చేయబడిన. ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టుపనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. ఇక్కడ మంచము సొలొమోను రాజు చేయించుకున్న మంచము అని మనం చూస్తున్నాం. సొలొమోను రాజు చేయించుకున్న మంచము, మంచము, రథము లేదా పల్లకి, ఈ మూడు అర్థాలు ఉన్నాయి. మంచము, రథము, పల్లకి. మరి కొన్ని తర్జుమాల్లో రథమని, కొన్ని తర్జుమాల్లో పల్లకి అని కూడా రాయబడి ఉంది. దీన్ని సొలొమోను లెబానోను మ్రానుతో చేయించాడు.
లెబానోను అంటే అర్థం తెల్లని అని అర్థం. అంటే లెబానోను పర్వతం మంచుతో కప్పబడి ఉన్నందున దానికి ఈ పేరు వచ్చింది. ఈ లెబానోను పర్వతం మీద విస్తారమైన కలప దొరుకుతుంది. విస్తారమైన కలప. యెరూషలేములో సొలొమోను రాజు ఆలయాన్ని కట్టినప్పుడు అతని ఆలయానికి కానీ అతని నగరుకు కానీ ఇక్కడ నుండే మ్రానులు తెప్పించారు. ఈ మ్రానులలో ఒకదానితో సొలొమోను తన కొరకు మంచం చేయించుకున్నాడు. ఈ కర్ర పుచ్చి పట్టదు, పాడవదు, దానికి కళ ఎన్నటికీ తగ్గదు. నగిషి పనికి అది పనికొస్తుంది. ఈ కలప చాలా శ్రేష్టమైనది. సొలొమోను రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు, వరుడైనటువంటి యేసుక్రీస్తుకు సాదృశ్యం. సొలొమోను చేయించుకున్న మంచము లేక రథము లేదా పల్లకి అది సంఘమునకు, వధువైనటువంటి సంఘమునకు సూచన. మరి ఈ సంఘము శక్తి గలది, స్థిరమైనది, దాని కళ ఎన్నటికీ తగ్గనిది, నిత్యము ఒకే రీతిగా ఉండునది. ఇంకా మనం చూస్తే లెబానోను మీద మ్రానులు ప్రభువు మోసినటువంటి శిలువ మ్రానుకు సూచనగా ఉంది. ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను ధిక్కరించినప్పుడు తినవద్దని చెప్పిన పండ్లు తిని దైవాజ్ఞకు దూరమయ్యారు. దేవుడు వారితో మాట్లాడడానికి వచ్చినప్పుడు భయపడి చెట్టు చాటును దాక్కున్నారు. ఒకప్పుడు ఎంతో సంతోషంగా అన్యోన్యంగా దేవుని ఎదుటికి పరిగెత్తుకుని వచ్చే వీరు వారు చేసినటువంటి పాపాన్ని బట్టి చెట్ల మధ్యలో దాక్కుని ఉన్నారు. అయితే దేవుడు వారి యొద్దకు వచ్చి వారిని మరలా దేవుణ్ణి వారు ఆశ్రయించుకునేవారుగా చేయడానికి వారితో మాట్లాడి వారికి విమోచకుణ్ణి పంపిస్తాను అని వాగ్దానం చేశారు.
చెట్టును ఆశ్రయించుకుని చెట్ల చాటున ఉన్నటువంటి వారిని ప్రభు తన వెనక వేసుకుని వారికి తాను ముందుండి ఆయనే వారికి ఆశ్రయమైనట్టు, సారీ అండి, శిలువపై మరణం ఉంది దాన్ని రుజువు చేశాడు. కాబట్టి సర్వజనులకు సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తే ఆశ్రయమై ఉన్నారు. ప్రతిదినము చల్లపోట వేళ వారి యొద్దకు ఆయన దిగి వచ్చేవారు. ఆదికాండం 3వ అధ్యాయంలో చూస్తాం. అట్టి సహవాసాన్ని వారు పాప ప్రవేశం తర్వాత పోగొట్టుకున్నారు. మరి పోగొట్టుకున్నటువంటి ఆ సహవాస స్థితిని ప్రభువు శరీరధారిగా ఆయన వచ్చిన మొదటి రాకడ వలన మరలా దయచేశారు. నరులకు దేవునికి కలిగినటువంటి ఆ ఎడబాటును శిలువ మరణం వలన, శిలువలో తాను మరణించడం వలన తిరిగి ఆయన ప్రసాదించారు. కాబట్టి ఇప్పుడు నరులు దేవునితో సహవాసం కలిగి ఉన్నారు. ఈ సహవాసం చేసేటువంటి జనమునకే క్రైస్తవ సంఘము అనే పేరు. కాబట్టి క్రీస్తు ప్రభు వలన ప్రజలకు శాంతి సమాధానాలు కలిగాయి. ఆయన వలన తన ప్రజలకు విశ్రాంతి కలిగింది. కాబట్టి ఇది విశ్రాంతినిచ్చు మంచముగా పోల్చబడింది. భూలోకంలో కరువు, తెగుళ్ళు, కలహములు, యుద్ధములు, భూకంపాలు, వరదలు, అపాయములు, హానికరములైన విషజంతువులు, విషపురుగులు, అనేక అపాయకరమైన వాటితో నిండి ఉన్నందున ప్రజలకు శాంతి లేదు. ఈ శాంతిని కోల్పోవడానికి గల కారణం పాపమే. భూలోకమంతా కూడా ఇలాంటి భయంకరమైనటువంటి విపత్తులు కలిగి ఉండడానికి గల కారణం పాపమే. లేకపోతే బీపీ వలన, లేకపోతే షుగర్ వల్ల, లేకపోతే దుర్మరణాల వల్ల మరణం కాదు, కానీ కేవలం మరణానికి మూలం పాపమే. మరణానికి మూలం పాపమే. అయితే ఈ పాపం నుంచి దేవుడు మనలను, తన బిడ్డలైన వారిని విడిపించి సంఘముగా చేశాడు.
10వ వచనంలో మనం చదివితే దాని స్తంభములు వెండిమయములు అంటారు. ఈ మంచము యొక్క బరువును మోయాలి అంటే స్తంభములు కావాలి. స్తంభములు అంటే కాళ్ళు. కాళ్ళలో బలం లేదనుకోండి, నిలవడం చాలా కష్టం. ఎన్ని శోధనలు, ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు ఉన్నా సరే స్థిరముగా నిలిచి ఉండుటకు ఈ స్తంభములే ఆధారం. సంఘము చేసే కార్యాలన్నిటిలో జయము కలుగుటకు ఈ బలమే ఆధారం. అందుకే మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో ప్రభు అంటారు, నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను అంటారు. మన దేవుడు సర్వశక్తి గల దేవుడు గనుక ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. ఆయన యొక్క సంఘమైనటువంటి సంఘానికి కూడా ఈ లోకంలో అసాధ్యమైనదంటూ ఏది లేదు. క్రైస్తవ సంఘము చేసేటువంటి కార్యాలు లోకములో జరిగే కార్యాల కంటే కూడా ఎంతో బలమైనవి. కాబట్టి దాని స్తంభములు వెండిమయములు అంటాడు. వెండి విమోచనకు, పవిత్రతకు సూచన. వెండి విమోచనకు, పవిత్రతకు సూచన. కాబట్టి సంఘము పరిశుద్ధాత్మ శక్తి కలిగి పవిత్రముగా ఈ లోకమందు విరాజిల్లుతుంది. ఇంకా మనం చూస్తే దాని పాదములు స్వర్ణమయములు అంటారు. పాదములతో నడుస్తాం, నడక లేదా ప్రవర్తన. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనాన్ని మనం చదివితే 15వ వచనం, ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండేది.
ఆయన యొక్క ప్రవర్తన అంటే పాదములు అంటే ప్రవర్తన, నడతకు ప్రవర్తనకు సూచన. మన ప్రభు యొక్క ప్రవర్తన మేలిమి బంగారం అంత శ్రేష్టమైనది. ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన నడిచిన నడవడి అంతా కూడా మేలిమి బంగారమై ఆయన నడిచిన మార్గం అందే ఇప్పుడు సంఘం కూడా నడుస్తూ ఉంది. మరి ఆయన అడుగు జాడలో నడుస్తున్నటువంటి సంఘము కూడా, సంఘము యొక్క నడవడిక కూడా మేలిమి బంగారము వంటిదే. మన ప్రభువు పరలోకమందు సమీపింపరాని తేజస్సులో దేవుడిగా ఉన్న ఆయన పరలోకాన్ని విడిచి, తండ్రి సాన్నిధ్యాన్ని విడిచి శరీరధారిగా ఈ లోకానికి దిగి వచ్చి మనిషిగా ఉన్న ఆయన జీవన విధానం మేలిమి బంగారం వంటిది. ఆయన మాటలు, ఆయన క్రియలు, ఆయన సేవ, ఆయన పరిచర్య, ఆయన శ్రమ, ఆయన పొందిన అవమానాలు, ఆయన పొందిన హింస, ఆయన పొందిన శిలువ మరణము, ఆయన పునరుత్థానం అంతా కూడా మేలిమి బంగారం వంటిది. అలాగే ఆయనను అనుసరించి నడుస్తున్న క్రైస్తవ సంఘము యొక్క, క్రైస్తవ సంఘ బిడ్డల యొక్క మాటలు, క్రియలు, వారి సేవ, వారి శ్రమ, వారి అవమానం, వారి తిరస్కారం, ఇవన్నీ కూడా మేలిమి బంగారం అంటే. సంఘము ఇహమందున్నా పరమందున్నా మేలిమి బంగారమే. క్రైస్తవ సంఘానికి ఎన్ని శ్రమలున్నా సరే అపరంజిని పోలిన పాదములు గల ప్రభు పాదముల యొద్ద ఉండి సంఘం ఆనందిస్తా ఉంది. అందుకే సువార్త ప్రకటించి వారి పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములైనవని ప్రభు చెప్పారు. మంచమై ఉన్నటువంటి సంఘములో ఉన్న ప్రభువును చూచి సంఘం ఆనందిస్తూ ఉంది. మంచమైనటువంటి ఈ సంఘంలో ఉన్న ప్రభు యొక్క సుందర రూపాన్ని చూచి ప్రభు ఆనందిస్తున్నాడు. ఇంకా మనం చూస్తే దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రముతో చేయబడెను. మెత్తలు అంటే పరుపులు. ఇప్పుడు మంచం ఎంత గొప్పదైనా దాని మీద పరుపులు వేయబడకపోతే విశ్రాంతి పొందేవారికి సుఖం ఉండదు. కాబట్టి మెత్తలు ఉండాలి. ఆ మెత్తలు కూడా ఆకర్షణీయంగా ఉండాలి. అందుకే ధూమ్రవర్ణము అంటున్నాడు. నీలము ఎరుపు కలిగిన వస్త్రముతో చేశారన్నమాట.
మంచముపై హాయినిచ్చే మెత్తలు అనగా సంఘము ప్రభునకు చేసేటువంటి స్తుతులు అన్నమాట. అందుకే 22వ కీర్తనలో మనం చదువుతాం. 22వ కీర్తన 3వ వచనాన్ని మనం చదివితే, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు అంట. స్తుతి దేవునికి మహిమను తెస్తుంది. స్తుతి విశ్వాసికి ఆనందాన్ని ఇస్తుంది, జయం ఇస్తుంది. ఈ స్తుతులు అనే మెత్తలతో సంఘము మంచాన్ని సిద్ధపరిచింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు సర్వజనులను పాపము నుండి, శాపము నుండి, మరణము నుండి, నరకము నుండి, సాతాను బంధకాల నుండి విమోచించుటకు గాను శిలువ మీద బలి అయి తన అమూల్యమైన రక్తాన్ని చిందించారు. ఇది తండ్రికి అంగీకారమైంది. అందుకే పేతురు గారు అంటాడు, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితేనని మీరు ఎరుగుదురు కదా అంట. కాబట్టి విమోచింపబడిన వారి నోట స్తుతి ఉంటుంది. ఇశ్రాయేలీలు కూడా ఐగుప్తు దేశపు చెర బానిసత్వం నుంచి తప్పించుకుని ఎర్ర సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళి నిర్గమకాండం 15వ అధ్యాయంలో విమోచన గానం చేశారు. దేవునికి స్తుతులు చెల్లించారు. స్తోత్రగానం అనేటువంటి మెత్తలు సంఘమును మంచంపై ఉన్నటువంటి ఉండాలి. ఆ మెత్తలు విమోచన స్థితికి సాదృశ్యంగా ఉన్నాయి. ఎందుకంటే ధూమ్ర వర్ణ వస్త్రములతో అలంకరించబడి ఉన్నవి. అంటే విమోచింపబడిన వారు నిత్యము దేవుని స్తుతిస్తూ ఆ స్తుతుల సింహాసనం మీద ఆయన ఆసీనుడిగా చేయాలి. ఇంకా మనం చూస్తే తర్వాత మాటలో ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టుపనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించారు. దేన్ని సూచించేది? ప్రేమను సూచించే విచిత్రమైన కుట్టుపనితో.
ప్రభువుకు మన పట్ల అపారమైన ప్రేమ అండి. ఆ ప్రేమ చేతే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి ఇచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అందుకే ఆయన దేవుని కుమారుడై ఉండి, దేవునితో సమానమైన హోదా కలిగి ఉండి, దేవుడై ఉండి మనుష్య కుమారుడుగా దాసుని స్వరూపం ధరించుకుని, తన్ను తానే రిక్తుడిగా చేసుకుని, అవమానపరచబడి, తీర్పు నొంది, కొరడాలతో శరీరం అంతా చీల్చబడి, భారమైనటువంటి సిలువను మోసి, ముండ్ల కిరీటాన్ని ధరించి, ఆ శరీరమను తెరను చింపి మరణము పొందారు. ప్రభు ఈ రీతిగా శ్రమపడి సంఘము యొక్క పై అలంకరణ కొరకు ఇటువంటి పని చేశాడు. యెరూషలేము కుమార్తెలు అంటే పరలోక నూతన యెరూషలేము కొరకు సిద్ధపరచబడుతున్న విశ్వాసులందరూ ఆయనను ప్రేమిస్తూ ప్రభువు సంఘము కొరకు చూపిన ప్రేమ వంటి ప్రేమను సంఘము కూడా ఆయన పట్ల చూపించారు. అందుకే ప్రియురాలైనటువంటి సంఘం ఈ లోకంలో శ్రమ పడుతూ ఉంది. శ్రమపడే పని సంఘము లోపల జరుగుతుంది. అందుకే అలంకరణకు వస్తూ ఉంది. బాధలైన గాయములైన తన పై అలంకరణను కనుపరుస్తూ ఉంది సంఘం. విశ్వాసి మాటి మాటికి తన శరీరమందు క్రీస్తు కొరకు పడుచున్న శ్రమ తన ఆత్మకు అలంకారముగా కలిగించి ఉన్నది. క్రీస్తునందున్నటువంటి భక్తులు కూడా వారి శ్రమలు సంఘమునకు అలంకారం అన్నమాట. శ్రమలు ఉపకారం చేస్తాయి. శ్రమలు హారము వంటివి. శ్రమల వల్ల మనలో ఉండేటువంటి పాపం పోయి దేవునిలో మనం సంతోషించగలం. అలంకరణ కలిగిన అంతరంగంలో నివసించేది మన ప్రభువే. ఆయన మన పట్ల ప్రేమ చూపి సంఘాన్ని అలంకరిస్తే, విశ్వాసి సంఘము లోపల పనిచేస్తూ నా జీవితమంతా ప్రభుకే అంకితం అన్నట్టుగా వారు తమ జీవితాల్ని, తమ హృదయాల్ని సిద్ధం చేసి ఆ ప్రభువుకు మంచముగా అలంకరింపచేస్తూ ఉన్నారు.
ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి క్రైస్తవ సంఘం రేపు పరమందున్నటువంటి పరమ యెరూషలేములో క్రీస్తుతో పాటు ఎత్తబడతారు. క్రీస్తు ప్రభు సంఘము లోపల ఉంటారు. కాబట్టి మన అంతరంగ జీవితం ప్రభువునకు అలంకారమయమై నిజముగా ఆయన నివసించేటంతగా మన అంతరంగ జీవితాన్ని మనం నీతి క్రియలతో అలంకరించుకోవాలి. కాబట్టి మంచము లెబానోను మ్రానుతో చేశారు. మంచము సిలువ మ్రాను వంటిది, పాడు కానిది, బలము గలది. అలాగే క్రైస్తవ సంఘ విశ్వాసము ప్రభునందు ఎప్పుడు పాడు కాదు, ఎంతో బలమైనది. అలాగే వెండి పరిశుద్ధ జీవితాన్ని సూచిస్తుంది. స్తంభములు స్థిరముగా నిలుచుటకు, పరిశుద్ధ జీవితము గల సంఘము స్థిరముగా నిలిచి ఉండుటకు సూచనగా ఉంది. పాదములు ప్రభు యొక్క నడవడి. అలాగే మనం కూడా క్రీస్తు లాంటి నడవడిక కలిగి జీవించాలి. మెత్తలు ప్రభుపై ప్రేమగల అంతరంగం అన్నమాట. వస్త్రములు యెషయా గ్రంథం 61లో మనం చదువుతాం, అనేక రకాలైనటువంటి స్థుతులతో అలంకరింపబడిన స్తుతి వస్త్రము అని ఉంటుంది యెషయా 61:3లో. ఇంకా ఎరుపు, నీలము, ధూమ్రవర్ణం ప్రభు యొక్క రక్తం వలన కలిగిన విమోచన, దేవుని దివ్య లక్షణ రూపములు మనకు సూచనగా ఉన్నాయి. లోపల కుట్టుపని ప్రియురాలు ప్రియుని కొరకు అనుభవించిన శ్రమల వల్ల కలిగిన ప్రేమతో కూడిన అనుభవమే ఈ అలంకరణ. ఇలాంటి స్థితి కలిగినటువంటి సంఘము, సంఘ విశ్వాసులను బట్టి మన ప్రియుడైన ప్రభువు విశ్రాంతి పొందుతారు. మనల్ని చూచి ఆయన సంతోషిస్తారు. ఇంకా మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో మిగిలి ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ఈ వచనంలో నుంచే ధ్యానం చేద్దాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.